గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో మెదక్ జిల్లా నిజాంపేటకు చెందిన గుడ్ల శ్రీకాంత్కు ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డును అందించారు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన శ్రీకాంత్ను ఆరోగ్యమే మహాభాగ్యం టీం సభ్యులు శాలువాతో సన్మానించారు.
గ్రామంలో శ్రీకాంత్ గారు చేస్తున్నటువంటి ఉపాధ్యాయునిగా చేస్తున్నటువంటి సేవలను గుర్తించినటువంటి లయన్స్ క్లబ్ రామాయంపేట వాళ్ళు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎవరినైనా నామినేట్ చేయాలని చెప్పి మా క్లబ్ వారిని అడగడం జరిగింది. 320D Lions club ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో సన్మాన కార్యక్రమం గురు పూజోత్సవం సందర్భంగా ఉంది. దీనికి శ్రీకాంత్ చల్మేడ స్కూల్లో 13 సంవత్సరాలుగా చేస్తూ పిల్లలను ఇంటికి వెళ్ళి మరీ తీసుకెళ్లేవాడు. తర్వాత నందగోకుల్లో కూడా ఆ పిల్లలకు టై, బెల్టు అవన్నీ ఆ సొంత డబ్బులతో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా స్కూళ్ళు ఎలా పైకి తీసుకురావాలని ఎప్పుడూ మాతో చర్చిస్తూ ఉంటాడు. మమ్మల్ని కూడా క్లబ్ తరఫున ఏదన్నా ఇవ్వమని అడుగుతూ ఉంటాడు. స్కూల్ కోసం చాలా పట్టింపుగా ఉండి స్కూల్ విద్యార్థులను ఎక్కువ ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నందుకు మేము నామినేట్ చేయడం జరిగింది. కృతజ్ఞత. భారత్లో సన్మానించిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆరోగ్య మహాభాగ్యం ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాంత్ గారిని సన్మానించడం జరిగింది.
సెప్టెంబర్ 5ను పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు నిన్న రవీంద్ర భారతిలో బెస్ట్ టీచర్స్ ఆనరోరియం చేయడం జరిగింది. అందులో భాగంగా నన్ను మన రామాయంపేట లయన్స్ క్లబ్ వారు నామినేట్ చేయడం జరిగింది. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇక్కడ నిజాంపేట ఆరోగ్య మహాభాగ్యం వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ సత్కారాన్ని నేను ఒక బాధ్యతగా, అదనపు బాధ్యతగా భావించి నా పిల్లలకు మరింత మంచిగా విద్యాబోధనలు నేర్పించి స్కూల్ను మండల స్థాయిలో నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.